కొత్త దంపతులకు ఆషాఢం, కొత్త దంపతుల ఆషాఢం.
<laughs>
అయితే కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయి కోడలు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఆషాఢమాసం వస్తుంది అనగానే ఈ అమ్మాయిని తమ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. ఎందుకు అనగానే, ఏమండి ఆషాఢమాసంలో అత్త కోడ కోడళ్ళు, కొత్త కోడలు అత్త కలిసి ఉండకూడదట, కనుక పుట్టింటికి పంపించాలి అని. దీని వెనకాతల ఉన్నటువంటి రహస్యం ఏంటి అది చాలా వరకు తెలియకు చాలామందికి తెలుసుకోవాలి. మన దేశము వ్యవసాయ ఆధారితమైనటువంటి దేశం మనది.
అవును
అయితే ఎక్కువ శాతం మంది కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించేటువంటి వారు కదా. ఇక వివాహమయ్యి ఏ చైత్రంలోనో వైశాఖంలోనో జ్యేష్ఠంలోనో వివాహమైంది. ఈ జ్యేష్ఠం తర్వాత ఆషాఢంలో కురిసేటువంటి ఈ వర్షాలను తొలకరి జల్లులు అంటారనమాట.
అవును
జ్యేష్ఠం నుంచే వర్షాలు ప్రారంభమైనప్పటికీ కూడా ఆషాఢంలో నాట్లు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జ్యేష్ఠమంతా కూడా ఈ పొలమంతా కూడా తడిసి ఆషాఢ మాసంలో ఎక్కువగా ఈ పంట పనులకు, పొలం పనులకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ తొలకరి జల్లులు కుసిరి కురిసిన తర్వాత వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయి.
ఉమ్.
అయితే అనాదిగా ఎక్కువ శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కనుక వీళ్ళందరూ ఏం చేయాలి? ఆషాఢమాసం ప్రారంభంగా కాగానే వ్యవసాయ పనుల్లో ఉద్యుక్తులవ్వాలి, అందులో నిమగ్నం అయిపోవాలి. ఇప్పుడు కొత్తగా వివాహమయ్యింది. ఆ భార్యాభర్తలు చక్కగా చిలకా గోరింకల్లాగా వారు సంసారం చేసుకుంటూ కాస్త కాలయాపన చేస్తూ సాగించుకోవాలి. వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. అలా ఈ కొత్తగా వివాహమైనటువంటి ఈ దంపతులు ఒకే చోట ఉన్నారనుకోండి, అప్పుడు భార్య మీద అనురక్తి కలిగినటువంటి వాడై ఇతను ఏం చేస్తాడు? పొలం పనులను ఎగ్గొట్టడము, భార్యతో కాలక్షేపం చేయడం కోసము ఈ పొలం పనులపైన దృష్టి ఎక్కువగా సారించకపోవడం లాంటివి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయనేటువంటి ఒక కోణం చేత ఈ అబ్బాయిని ఎట్లయినా సరే భార్యను నుండి ఈ మాసములో వేరు చేసి పొలం పనులపైన దృష్టి పెట్టేట్టుగా చేయాలంటే ఏం చేయాలి?
ఉమ్. ఉమ్.
ఆ సమయంలో ఈ అమ్మాయిని తల్లిగారింటికి పంపించడం వలన కాస్త ఆ అమ్మాయికి కూడా వివాహమై వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు తల్లిదండ్రులను చూడాలని ఉంటుందిగా, పుట్టింటికి ఎప్పుడెప్పుడు వెళ్ళి రావాలని ఉంటుందిగా.
అవును
కనుక ఈ ఈ నెపంతో అమ్మాయిని పుట్టింటికి పంపించి అబ్బాయిని వ్యవసాయ పనుల్లో నిమగ్నం చేసేటువంటి వారు అనమాట. అంటే ఇది కేవలము అబ్బాయిని తన పనిపైన దృష్టి సారించడం కోసం మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి ఒక నియమం. కానీ అమ్మ ఒక కోడలు, కొత్తగా వివాహమైనటువంటి కోడలు అత్త ఒకచోట ఉండకూడదు, ఉంటే ఏవైనా సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అని అనుకోవడం మాత్రము భ్రమ. అయితే ఇదంతా కూడా, ఈ సాంప్రదాయం అంతా కూడా కొత్తగా వివాహమైనటువంటి ఆ కోడలు అత్త ఒక ఇంట్లో ఉండకూడదు అనేటువంటి ఈ సాంప్రదాయం వెనకాతల ఉన్నటువంటిదంతా కూడా మనం తెలుసుకున్నాంగా. అబ్బాయి వ్యవసాయ పనుల్లో ఉంటేనే ఈ సాంప్రదాయం. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉన్నాడు, ఇంకేదో వ్యాపారం చేసుకుంటున్నాడు, ఇంకేదో ఉద్యోగంలో ఉన్నాడంటే గనక అప్పుడు ఈ అత్తాకోడళ్ళు భయపడాల్సిన అవసరము లేదు, అత్తాకోడళ్ళు దూరం దూరంగా ఉండాల్సినటువంటి అంత అవసరము లేదు. కనుక మన సాంప్రదాయం ఏది పెట్టినా కానీ దాని వెనకాల అద్భుతమైనటువంటి సమాచారం ఉంటుంది, దాని వెనకాల ఎంతో మర్మం ఉంటుంది. కనుక అది తెలుసుకొని మనము ఆచరించాలి. కనుక అత్తాకోడళ్ళు ఒక ఇంట్లో ఎందుకు ఉండకూడదు అంటే ఇంత కథ.